హాయ్ ఫ్రెండ్స్, ఇది మీ స్పోకెన్ ఇంగ్లీష్ క్లాస్. నా పేరు ఈఎన్ Vijaya Raghava. మనం ఈరోజు నైంటీ సెకండ్ వీడియో చేస్తున్నాము, తొంభై రెండో వీడియో. ఓకే, ఈ తొంభై ఒకటో వీడియో వరకు కూడా మనం ప్రజెంట్ సింపుల్లో రూల్స్ అన్నీ చేస్తున్నాము. ఓకే, ఫ్రీక్వెంట్గా వాడే వాటితో వర్డ్స్ ఎలా యూజ్ చేయాలి, తర్వాత మామూలుగా లేదు కాదనే వర్డ్స్ ఎలా యూజ్ చేయాలి, తర్వాత మామూలుగా రోజు జరిగే యాక్షన్స్ ఎలా యూజ్ చేయాలి, అవన్నీ ఇంతకుముందు అన్నీ మనం తొంభై ఒక్క వీడియోలో అన్నీ కవర్ చేసాం మనము. ఈ తొంభై రెండో వీడియోలో మనం ఇప్పుడు చేయబోయేది ఏంటంటే, మామూలుగా ప్రజెంట్ సింపుల్ను ఈ ప్రజెంట్ టెన్స్లో ఉన్న ఫస్ట్ ఏ ప్రజెంట్ సింపుల్ను మనం ఇంకా ఏ సందర్భాల్లో వాడతాము, ఏ సందర్భాల్లో వాడాలి అనేటువంటిది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ప్రజెంట్ సింపుల్ను మనం ఎప్పుడు కూడాను description about a person, things కానీ స్టోరీ కానీ, అంటే ఏ పర్సన్ గురించి కానీ లేదా ఏదైనా వస్తువు గురించి కానీ చెప్పాలనుకున్నా లేదా ఏదైనా స్టోరీ గురించి చెప్తున్నా మనం ఎప్పుడు కూడాను వర్బ్ యొక్క మొదటి ఫామ్ వాడాలి, వర్బ్ ఫస్ట్ ఫామ్ వాడాలి ఎప్పుడు కూడా. ఓకే, అదే మీకు తెలియజేయడం గురించి తెలియజేయడానికి గురించి ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఏది వాడాలి మనం? వర్బ్ యొక్క మొదటి ఫామ్ ప్రజెంట్ సింపుల్లో చెప్పాలన్నమాట. డిఫికల్టీ ఏం కాదు. అప్పుడు మీరు ఎదుటి వాళ్ళు చెప్పాలనుకోండి ఒకరి గురించి, అప్పుడు ఆ వ్యక్తి గురించి చెప్పడానికి ఎప్పుడు వర్బ్ యొక్క ఫస్ట్ ఫామ్ ఫస్ట్ ఫామే వాడాలి, V one, verb one. Okay, అది. అయితే ఇప్పుడు మనం ఎవరెవరి గురించి చెప్పొచ్చు? డిస్క్రిప్షన్ అంటే ఏంటి? వర్ణించడం, చెప్పడం ఎవరి గురించి అయినా, ఎవరి గురించి ఇక్కడ పర్సన్స్ వ్యక్తుల గురించి కానీ, థింగ్స్ వస్తువుల గురించి కానీ, లేదా ఏదైనా స్టోరీ గురించి కానీ చెప్పేటప్పుడు మనం ప్రజెంట్ సింపుల్లో వర్బ్ యొక్క మొదటి ఫామ్లో చెప్పాలి. బాగా గుర్తుంచుకోండి ఇది. ఓకే, ఇది చాలా సులభం అనమాట మీకు. అందుకే మీకు ఈ యొక్క దీని ద్వారా ఒక చిన్న ఒక పేరాగ్రాఫ్ లాగా రాసి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అది టాపిక్ ఏంటి మీకు రాసింది ఇప్పుడు, అబౌట్ my favourite teacher. నా ఫేవరెట్ టీచర్ అనేది ఇక్కడ మనకు టాపిక్ అనమాట. ఈ అబౌట్ my favourite teacher దేని గురించి ఇది topic? Okay, my favourite teacher. Okay, అయితే ఇక్కడ my favourite teacher verb యొక్క మొదటి ఫామ్ ఇక్కడ చూడండి. ఫస్ట్ స్టార్ట్ చేస్తున్నాను, ఇక్కడ మీకు ఒకటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను one by one. My favourite teacher is Radhakrishna sir. అతని గురించి చెప్తున్నాం కదా మనం, ఇక్కడ ఈజ్ అనే వాడుతున్నాం. Is Radhakrishna sir. He teaches, he taught, he was teaching, అది ఏమొద్దు, డైరెక్ట్గా వర్బ్ ఫస్ట్ ఫామ్ యూజ్ చేయొచ్చు మనం. He teaches English, అతను ఇంగ్లీష్ టీచ్ చేస్తాడు. He is a friendly teacher, అతను ఎలా ఉంటాడు? ఫ్రెండ్లీగా ఉంటాడు అనమాట teacher. Okay, he has a lot of patience. Patience అంటే ఏంటి? ఓపిక. అతనికి చాలా ఓపిక అనేది ఉంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి he loves his subject and students. Love అంటే ఏంటి? ప్రేమించడం. ఆయన ఎవరిని ప్రేమిస్తాడు? He loves his subject and students. ఆయన ఆయన సబ్జెక్టును, చెప్పే సబ్జెక్టును మరియు విద్యార్థులను కూడా ప్రేమిస్తాడు ఆయన బాగా. Okay, next he explains students multiple times. అంటే ఆయన విద్యార్థులకు చాలాసార్లు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మల్టిపుల్ అంటే ఏంటి? చాలా.
వాళ్ళకి అర్థం కాలేదనుకోండి, ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు చాలా times. Okay, he always encourages students and motivates them. He always encourages students. Encourage అంటే వాళ్ళు బాగా చదవాలి, బాగా పైకి రావాలని వాళ్ళకి ప్రోత్సహిస్తూ ఉంటాడు. వాళ్ళు చేస్తూ students and motivate them. Motivate అంటే వాళ్ళను చదివే విధంగా, వాళ్ళు మంచిగా నేర్చుకునే విధంగా, వాళ్ళు బాగా వాళ్ళు అనుకునే సాధించే విధంగా మోటివేట్ చేస్తారనమాట. మోటివేట్ అంటే ఎవరినైనా ఏదైనా పని చేయడానికి ప్రోత్సహించడం, ఆ ప్రోత్సహించడానికి వివిధ రకాలైన పద్ధతులు ఉపయోగించడం, అన్ని పద్ధతులు ఉపయోగించైనా వాళ్ళ పిల్లల్ని చదివే విధంగా చేస్తాడు. మళ్ళీ ఇంకేంటైనా he disciplined, ఆయన డిసిప్లిన్డ్ అండ్ పంక్చువల్, సమయాన్ని పాటిస్తాడు, సమయభావం. ఓకే, పంక్చువల్గా ఉంటాడు ఎప్పుడు. He always comes to class on time. ఇక్కడ చూడండి, ఆల్వేస్ కమ్స్ వర్బు మొదటి ఫామ్ వాడడం, ఎప్పుడు టైంకి వస్తాడు. Okay, he pays individual attention to each student. Pays అంటే ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా ఆయన అటెన్షన్ పే చేస్తాడు. వాళ్ళ పైన ప్రతి ఒక్క విద్యార్థి నేర్చుకుంటున్నాడా లేదా, ఎలా ఉన్నాడు ఏంటని ప్రతి ఒక్కరిని అడిగి తెలుసుకున్నారా లేదా అని మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటా ఆయన ఆ పిల్లల వైపు బాగా శ్రద్ధ చూపిస్తాడని అర్థం. Okay, he has a positive attitude. ఆయన పాజిటివ్ యాటిట్యూడ్ కలిగి ఉంటాడు. పాజిటివ్ అంటే ఏంటి? ఎప్పుడు ఏదైనా నేను చెప్తాను బాగా, పిల్లలు బాగా నేర్చుకుంటారు, ఇంకా బాగా నేర్పించాలి, ఇంకా ఏ విధంగా చెప్పాలి పిల్లలకి అనేటువంటి ఒక భావాన్ని కలిగి ఉన్నటువంటి ఒక ఉపాధ్యాయుడు అనమాట ఆయన. Okay, he guides and helps students. ఆయనకు పిల్లలకు గైడ్ చేస్తాడు, ఇలా కావాలి, మీరు ఇలా చేయాలి, అలా చేయాలని వాళ్ళు చెప్తాడు. అండ్ హెల్ప్ స్టూడెంట్స్, విద్యార్థులకు సాయం కూడా చేస్తాడు. మీరు బుక్ చదవాలి, ఇది చదవాలి, ఇలా చెప్తాను, ఇలా నేర్చుకోవాలి, అలా అయితే త్వరగా వస్తుందని పిల్లలకి హెల్ప్ కూడా చేస్తాడు. అందుకే ఇక్కడ చూడండి, గైడ్స్ అనేది వర్బ్ వనే, హెల్ప్స్ అనేది కూడా వర్బ్ అనే వాడాం మనం. ఓకే స్టూడెంట్స్, తర్వాత ఎలా దేని గురించి help students learn and grow. Help students learn and grow, వాళ్ళు నేర్చుకోవడము ప్లస్ దాంతోపాటు వాళ్ళు పైకి రావాలి అనేటువంటి ఒక భావంతో ఆయన పిల్లలకి ఎప్పుడు కూడా సహాయం చేస్తూ వాళ్ళకి బాగా మార్గదర్శకుడిలాగా ఉంటాడు. ఎవరు? నిజమైన ఆ ఉపాధ్యాయుడు. నెక్స్ట్ వచ్చేసి తర్వాత ఏంటి, he encourages students to dream big. ఆయన ఎప్పుడు కూడా విద్యార్థులకు మీరు బాగా గొప్పగా ఆలోచించాలి, మీరు గొప్ప ఒక డ్రీమ్ అంటే ఏంటి, మీ కళ, చాలా గొప్ప కళను మీరు కలిగి ఉండాలి, చాలా పైకి రావాలనేటువంటి మీ కళను సాకారం చేసుకోవాలి, దానికోసం మీరు చాలా కష్టపడాలి. వర్క్ హార్డ్ టు అచీవ్ అంటే సాధించడం, మీ కళను సాధించుకోవడానికి చాలా కష్టపడాలి. కళల ద్వారా సా అచీవ్ their goals అంటే మీ యొక్క గోల్ అంటే ఏంటి, మీరు సాధించవలసింది. డాక్టర్ కావాలా, ఇంజనీర్ కావాలా, లాయర్ కావాలా, కలెక్టర్ కావాలా, అలాగా మీరు ఏది సాధించాలనుకుంటారో మీ ధ్యేయాన్ని సాధించడానికి మీరు ఎప్పుడు పెద్దగా కలలు కంటూ మీరు వాటి బాగా కష్టపడుతూ వాటిని సాధించడానికి ప్రయత్నించాలని చెప్తూ ఉంటాడు. నెక్స్ట్ లాస్ట్ది వచ్చేసి లాస్ట్ వాక్యము, all students love him and respect him. అందరి విద్యార్థులు లవ్ చేస్తారు, లవ్ ప్రేమిస్తారు ఆ సార్ని. వి వన్ వర్బ్ వన్ ఇక్కడ కూడా హిమ్ అండ్ రెస్పెక్ట్ హిమ్, ఇక్కడ కూడా వర్బ్ వన్ ఫస్ట్ ఫామే, అతన్ని గౌరవిస్తారు బాగా. ఓకే, ఇవన్నీ కూడా చూసారు కదా మీరు, అన్ని వి వన్ వి వన్ రాస్తాను ఇక్కడ. ఈ వి వన్ ఏంటంటే వర్బ్ ఫస్ట్ ఫామ్ వాడతాం, ప్రజెంట్ సింపుల్లో చెప్పొచ్చు అనమాట మనం. వేరే TENSES పన్నెండు ఫామ్స్లో present continuous, present perfect, future simple, future continuous అవి ఏం అవసరం లేదు. ఓన్లీ ప్రజెంట్ సింపుల్లోనే ఏ వ్యక్తి గురించి అయినా చెప్పేటప్పుడు ఆ వ్యక్తి గురించి మనం డిస్క్రిప్షన్ వర్ణించేటప్పుడు మనం ప్రజెంట్ సింపుల్లో వర్బ్ యొక్క ఫస్ట్ ఫామ్లో మనం ఈ విధంగా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. ఓకే, దీన్ని మీరు ఫాలో కండి, మీరు బాగా ప్రాక్టీస్ చేయండి, మీకు అర్థమైంది అనుకుంటాను. మీకైనా డౌట్స్ కనుక ఉన్నట్టయితే మీరు వీడియోలో తెలియజేయండి, మీ డౌట్స్ అని నేను క్లియర్ చేస్తాను. Okay, I wish all the best. Have a nice day. Thank you students.